ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్పై తాళరేవు ఎంపీపీ రాయుడు సునీత ఆమె భర్త మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రాయుడు గంగాధర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని పలువురు ప్రజాప్రతినిధులు డిమాండ్ చేశారు ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ వెంకట సతీష్ కుమార్ పై తాళరేవు ఎంపీపీ రాయుడు సునీత ఆమె భర్త మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి రాయుడు గంగాధర్ చేసిన అనుచిత వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని పలువురు ప్రజా ప్రతినిధులు డిమాండ్ చేశారు తాళరేవు మండల కేంద్రంలో అంబేద్కర్ భవన్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రతినిధులు అత్యవసర సమావేశాన్ని నిర్వహించారు వివిధ గ్రామాలకు చెందిన సర్పంచ్లు ఎంపీటీసీలు పార్టీ నాయకులు పాల్గొని మాట్లాడారు అనంతరం వైసీఎంపీపీ దూళిపూడి నాగేంద్ర ప్రసాద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు రేవు మల్లేశ్వరి సర్పంచ్ వెంటపల్లి నూకరాజు ఎంపీటీసీ పోతుల రత్నకుమారి తదితరులు మీడియాతో మాట్లాడారు ఎంపీపీ చేసిన వ్యాఖ్యలను వారు ఖండించారు మన మండల అధ్యక్షురాలు వైర్ సునీత గారు ప్రెస్ మాట్లాడిన మాటలో కొంచెం సత్య దూరం మా ఎంపీటీసీ సభ్యులకు సర్పంచులకు అందరికీ కూడా మన ఎంపీటీ ఆఫీస్ నుంచి కౌరు మిమ్మల్ని మనందరిని కూడా వాలంటీర్లకు వందన కార్యక్రమాలు పాల్గొనమని చెప్పారు దానికి అనుగుణంగానే మేము ఎంపీటీసీలు కానీ సర్పంచ్లు కూడా అందరూ ఆ టీంలో దాని కార్యక్రమాలు పాల్గొని జైపాలని చేయడం జరిగింది అలాగే నిన్న ఎమ్మెల్యే గారు కౌరు చెప్పలేదని తర్వాత కొన్ని మాకు మా పక్కన పెడుతున్నారని చెప్పడం చాలా దారుణం ఎందుకంటే అవన్నీ మన పోగ్రామ్స్ అన్నీ కూడా మన ఆఫీసులు పోగ్రామ్ మండలంలో జరిగేవన్నీ కూడా ఎంపీపీ గారు ఆధ్వర్నలు జరుగుతాయి నిజంగా ఎంపీపీ గారికి తిరిగిపోతే వెంటనే మా ఎంపీటీషన్ సభ్యులందరికీ తెలియజేస్తే మేమే ఎమ్మెల్యే గారిని మా ఎంపీపీ గారికి తెలియజేయకుండా పోగడం చేయడం కరెక్ట్ కాదని మేమే ఖచ్చితంగా నిలదీద్దాం అటువంటి విషయాలు ఏమన్నా ఉంటే ముందు ముందు అయినా జరిగినప్పుడు కూడా మాకు తెలియజేస్తే ఎంపీటీషన్ అందరు కూర్చుని ఎమ్మెల్యే గారిని కానీ ఎవరున్నా సరే మా ద ఆందోళనలో జరగాలి కానీ బయటకి జరగకూడదని చెప్తాం అలాంటి విషయం జరిగినప్పుడు వెంటనే మమ్మల్ని అందరినీ కౌరంపితే మేము ఎమ్మెల్యే గారితో అలాగే ఒక ఆఫ్ చేసన్నా మేము చేసి సెపరేట్ చేయడానికి చూద్దు కానీ ఇలా ఒకే పార్టీలో ఉండి అధికారంలో ఉండి కూడా పేపర్కి అలాగే ప్రెస్కి ఎక్కడం చాలా దారుణం ఎంపీపీ గారు ఇప్పుడన్నా మీరు ఇవన్నీ తెలుసుకుని రాబో రోజుల్లో మన పార్టీ ఉంటేనే మనం ఉన్నాం పార్టీ అధికారంలోకి వచ్చింది ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి సతీష్ కుమార్ గారు మన అందరికీ కూడా పదవులు వచ్చినాయి అన్న విషయం మీరు గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఈ మండలంలో చాలా కాలం తర్వాత మనకి అధికారం వచ్చింది వచ్చిన అధికారాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని ప్రతి కార్యకర్త కూడా ఆశిస్తూ ఉన్నారు చాలా కార్యకర్తలు అందరూ కూడా మన ఈ ప్రెస్ మీటింగ్ చూసి చాలా బాధపడతా ఉన్నారు కాబట్టి ఇలాంటి విషయాలు ఏమన్నా ఉంటే వెంటనే మనం కూర్చుని సెటైట్ చేస్తాం నిన్న వాలంటీర్లకు అనే కార్యక్రమంలో మన తాలూరు ఎంపీ అయినటువంటి రాయుడు సుమత గారు ఆ కార్యక్రమానికి ఆదురుపోగా ఆవిడ ఎమ్మెల్యే గారి మీద చాలా దారుణమైన వ్యాఖ్యలు చేయడం సాటి దళితుడిగా పోలేరు సర్పంచ్గా నేను చాలా తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నాను ఎందుకంటే ఆవిడ దళితు కాటిని ఉపయోగించింది అమ్మ నీకు తెలుసో తెలియదో నువ్వు పటవల ఎంపీటీస్గా పోటీ చేసిన స్థానం అది జనరల్ కేటగిరీ అమ్మ ఆ జనరల్ కేటగిరీలో అక్కడ యామాయంలో ఉన్నప్పటికీ కూడా నీ భర్త ఏదో కొద్దిగా పార్టీ కష్టపడాడని ఉద్దేశంతో అక్కడ నిన్ను నిలబెట్టి ఎంపీపీగా చేసిన ఘనత ఒక పన్నాడ వెంకట సతీష్ కుమార్ గారికి దక్కుతుందమ్మా ఇంకా రెండు విషయానికి వస్తే నువ్వు కులం కులం ఉపయోగించావు కదా ఏనాడైనా నీ సర్వీసులో ఎప్పుడైనా జాతికి ఒక్క కార్యక్రమంలో ఉపయోగపడ్డావా ఒకసారి ఆలోచించక ముందు తెలియజేస్తున్నానమ్మ నేను ఇంకా ముఖ్యంగా నీకు చెప్పవలసింది ఏంటంటే మరి ఎంపీటీసీలకు సహకరిస్తా లేదు మా అన్న మరి సహకరిస్తున్నారో లేదో ఎమ్మెల్యే గారు నాకు తెలియదు కానీ మా సర్పంచుల కంటే ఎమ్మెల్యే గారు ఏ ప్రతీది కూడా ఆయన ఏదైనా సరే మాకు సక్రంగా ఆయన సహకరిస్తూనే ఉన్నారు ఒకసారి నువ్వు మీటింగ్లో మాట్లాడినప్పుడు నువ్వు ఎంపీపీగా ఎన్నికవ్వి ప్రతి సమావేశంలోనూ నువ్వు మాట్లా ఎంపీపీ గారు మాట్లాడాలన్నప్పుడు మైక్ తీసుకున్నది నువ్వు కాదమ్మా నీ భర్త అయిన రాయుడి గంగాధర్ గారు తీసుకుని మాట్లాడుతున్నారు నీకు ద్రోహం చేసేది మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారు కాదమ్మా నీ భర్తగా నీకు ద్రోహం చేస్తున్నాడు ఎందుకంటే నీకు ఎంపీపీగా మాట్లాడే అవకాశం ఉన్నా కానీ నిన్ను మాట్లాడకుండా చేస్తున్న ఘనత దక్కుందమ్మాన్ని నిన్న నిన్న మండలానికి సంబంధించిన ఎంపీపీ గారు రాయడ్ సునీత గంగాధర్ గారు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడారో అదంతా కూడా ఈ రోజు మేము తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే ఆవిడ ప్రతి మీటింగ్లోనూ కూడా వాళ్ళ భర్త ఒక పక్కన ఆవిడ పక్కన రెండు సీట్లు కేటాయించుకుని కూర్చుంటారు అలాగే మైకు కూడా వాళ్ళ భర్త గారే మాట్లాడతారు అలా ఉపయోగించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు మరల దానికి మేము దళితులమని మమ్మల్ని దూర పెట్టాలని ఎందుకనో ఆ మాట వాడుతూ మా దళితులందరినీ కూడా అవమానపరుస్తూ ఉన్నాడు ఆయన అది సమంజసమైనది కాదు మన ఎమ్మెల్యే గారి గురించి తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరండి సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ అందరికీ ఎవరికి ఇవ్వాల్సిన ప్రోటోకాల్ వాళ్ళకి ఇస్తూ అందరిని కూడా ముందుకు నడిపిస్తున్నారు మా ఎంపీపీ గారు ఎవరో అజ్ఞాత వ్యక్తుల ప్రలోభాల్లో పడిపోయి ఈ రోజున ఆ ఎమ్మెల్యే గారి మీద బురద చల్లాలని వాళ్ళు చెప్పిన మాటల్ని మీద పెట్టుకుని ఈవిడ ఇలా మాట్లాడుతూ ఉన్నారు అది అస్సలు మంచిది కాదు అలాగే వేరే వ్యక్తులు నాలుగోట్లు లేనోళ్ళు ఎవరో వచ్చి ఇక్కడ పని చేసేస్తున్నారని అవన్నీ కూడా ఆవిడకి అనవసరం ఆవిడ చేయవలసిందేదో ఆ పని చేసుకుంటూ ఉంటే మన పా పార్టీకి సంబంధించి వైఎస్ఆర్సీపీలో ఆ పని ఏదో ఆవిడ చేసుకుంటూ ఉంటే ఆవిడ గౌరవం దక్కుతుంది అలాగే అధ్యక్షులు మండల అధ్యక్షులు కాదా గోవంత్ కుమార్ గారి గురించి కూడా వాళ్ళ హస్బెండ్ మాట్లాడడం జరిగింది ఆయన పార్టీకి ఎంత సేవ చేస్తున్నారో ఈ మండలమే కాదండి నాలుగు మండలాల్లో కూడా వాళ్ళు చూసుకుంటున్నారు పార్టీకి సంబంధించిన కేడర్ కూడా చూస్తుంది ఆయన లక్షల్లో ఈ రోజున మండలంలో ఏ పార్టీ వచ్చినా లేకపోతే ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఆ లక్షల్లో ఖర్చు పెడతా ఉన్నారు ఆయన అదే కాకుండా ఆయన మైక్ తీసుకుని మాట్లాడరు అలాగే ఎమ్మెల్యే గారి దగ్గర నాకు సీటు కావాలని కూడా ఎప్పుడు అడగరు పార్టీకి చేయవలసిన సేవంతా చేస్తారు దూరంగా ఉంటారండి అలాంటి వాళ్ళ గురించి కూడా మనం జాగ్రత్తగా మాట్లాడితే అది చాలా మంచిది అని చెప్పి నేను ఉద్దేశపూర్వకంగా చెప్పడం జరిగింది వాలంటీర్ వందన కార్యక్రమానికి సంబంధించి గౌరవ ఎంపీపీ గారు ఏదైతే మాకు ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి కబురు రాలేదు అని ఆరోపణ అయితే చేశారు దానిలో వాస్తవం అయితే లేదండి ఎందుకంటే మా అందరికీ కూడా మండల పరిషత్తు నుంచే మీటింగ్కి ఆహ్వానం రావడం అనేది జరిగింది దాని నిమిత్తమే మేము అందరం కూడా వెళ్ళాము కాకపోతే ఎమ్మెల్యే గారు ఒక దళిత మహిళనని నన్ను చులకన చేస్తూ వస్తున్నారు నాకే కాదు ఎంపీటీసీలకు సర్పంచ్లకు కూడా ఎటువంటి ప్రోటోకాల్ దక్కటం లేదనే ఆవిడకు ఆరోపణ చేయడం అనేది జరిగింది వాస్తవానికి అయితే అది నిజం కాదండి ఎందుకంటే తెల్లవారు లెగిస్తే చాలు ఎమ్మెల్యే గారు చుట్టూ ఉండేది అందరూ కూడా మేము దళితులమే ఉంటాం ఆయనతో ఉండేది ఎస్సీ సోదరులమే ఉంటాం ఆయనతో ఎక్కువ ఉండేది ఎస్సీ సోదరులు సొంత ఆడబడుచుల కన్నా ఎక్కువగా చూసుకుంటారు ఆయన నియోజకవర్గంలో మా కుటుంబాలలో ఉన్న అన్నదమ్ముల కన్నా ఎమ్మెల్యే గారి దగ్గరే మా ఎస్సీ సోదరు మళ్ళీ అందరికి కూడా మంచి ఆదరణ దక్కుతూ ఉంటుంది ఎందుకంటే మేము ఆయనతో రెండు వేల పద్దెనిమిది నుంచి మేము ప్రయాణం చేస్తూ ఉన్నాము ప్రయాణం చేసే క్రమంలో మా మహిళ మా ఆడపడుచులకు ఎక్కడైనా సరే ఎటువంటి ఇబ్బంది జరిగినప్పుడు కూడా ఆయన ముందుంటారు చిన్న పెద్దని తేడా లేకుండా నిజంగా ఎంతో ప్రేమతో మమ్మల్ని హక్కులు చేర్చుకుని చూసే ఎమ్మెల్యే గారి పట్ల మా ఎంపీపీ గారు అలా ఆరోపణ చేయడం అనేది మంచిది కాదు ఎందుకంటే ఆవిడ ఒక మాట అన్నారు పార్టీలో మేము ఎంతగానో కష్టపడ్డానని చెప్పిందండి ఆవిడ కాకపోతే ఆవిడ రెండు వేల మేము దాదాపుగా పదమూడు సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో పనిచేస్తున్నాం ఏ విలేకర్ గారు కానీ ఏ ప్రెస్ మీట్లో కానీ ఆవిడ ఉన్న సందర్భం అయితే ఎప్పుడు లేదు కాకపోతే ఆవిడ మాకు ముక్కు కానీ ముఖం కానీ అసలు ఇప్పటికీ తెలియదు ఆవిడ ఎంపీపీ ఇచ్చిన తర్వాతే ఎవరో తెలిసారు ఇప్పటివరకు ఆవిడ పార్టీలో ఎటువంటి కష్టపడినటువంటి సందర్భం లేదు ముఖ్యంగా కష్టపడ్డ మహిళలందరం అయితే మేము ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న మహిళలందరం కూడా మేము కష్టపడ్డాం ఎంపీపీ గారు అయితే ఆవిడ కష్టపడలేదు ముఖ్యంగా ఆవిడైతే ఒకటి గుర్తించాలి ఆవిడ అక్కడ ఎంపీటీసీగా నగ్గారంటే అది ఎస్సీ రిజర్వేకి సంబంధించినటువంటి స్థానం కాదు అది జనరల్ అక్కడ పోటీ చేయడానికి కాపు సోదరులు ఉన్నారు బీసీ సోదరులు ఉన్నారు ఇంతమంది ఉన్నప్పటికి కూడా